మనిషి బతికున్నప్పుడు ఎలా ఉన్నా కానీ ప్రాణాలు విడిచిన తర్వాత అతనికి జరిగే అంత్యక్రియలు ఘనంగా జరగాలని, చివరి వీడ్కోలు ఘనంగా ఇవ్వాలని చాలా మంది కోరుకుంటూ అయితే ఉంటారు. అయితే ఆ అంత్యక్రియల్లో కీలక భూమిక పోషించేది శవపేటిక. మనం ప్రస్తుతం విజయవాడలో ఉన్న ఫ్రూట్ మార్కెట్ కి ఆపోజిట్ లో ఇక్కడ శవపేటికలు తయారు చేసే ప్రాంతంలో ఉన్నాం. అసలు ఈ శవపేటికల తయారీకి ఎంత ఖర్చు అవుతుంది, ఎన్ని రోజుల్లో ఒక శవపేటికను తయారు చేస్తారు, మనుషుల ప్రాణాలు పోతే మాత్రమే వీళ్ళకి బిజినెస్ ఉంటుంది. అలాంటి పక్షంలో అసలు డిమాండే లేని బిజినెస్ ఇది. ఇలాంటి బిజినెస్ ని తరతరాలుగా నమ్ముకొని ఇంకా దీన్ని కొనసాగిస్తున్న వారి జీవన స్థితిగతులు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం ఈరోజు వన్ ఇండియా చేయబోతుంది. సో మీరు కూడా లేట్ చేయకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో ప్రస్తుతం మనతో ఇక్కడ ఈ వర్క్ చేస్తున్న ఒక అన్న ఉన్నారు, వీళ్ళతో మాట్లాడదాం. అసలు వీళ్ళ జీవన స్థితిగతులు ఆయన్ని అడిగి తెలుసుకుందాం. అన్న, ఏం పేరు అన్న?
సైదా అండి నా పేరు.
ఎన్నేళ్ళ నుంచి ఇవి చేస్తున్నారు
దాదాపు ఒక పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి, చిన్నప్పటి నుంచి మా వృత్తి ఇదేనండి.
అన్న? మామూలుగా అయితే ఇది డిమాండ్ లేని బిజినెస్, ఎవరైనా చనిపోతే మాత్రమే మీకు గిరాకీ ఉంటుంది. మరి ఇలాంటి కష్టతరమైన వ్యాపారాన్ని ఎలా చేసుకుంటున్నారు?
ఫస్ట్ నుండి అలవాటు అయిపోయి ఇదే వ్యాపారం కొనసాగిస్తున్నాం, అది పది చేస్తున్నాం.
అయితే ఒక పేటికి తయారు చేయడానికి ఎన్ని రోజులు పట్టిద్ది?
ఒక మూడు గంటలు పట్టిద్ది.
ఎంత అన్న ఒక పేటిక?
రెండు వేల రూపాయలు అండి.
అయితే వీటి దగ్గర కూడా బేరాలు ఆడేవాళ్ళు ఉంటారా?
ఉన్నారండి. పదిహేను వందలకి ఇస్తారా, పదహారు వందలకి ఇస్తారా అని. మేము కూడా ఇది తెచ్చుకునేది వెయ్యి రూపాయలు. ఈ మేకులు గీ సామాన్లు ఎక్సెట్రా మొత్తం పోగా వంద రూపాయలు మిగిలిద్ది, లేదా నూట యాభై రూపాయలు మిగిలిద్ది ఒక పెట్టి మీద. ఆ నూట యాభై రూపాయలు కూడా మాకు పదిహేను వందలకి ఇస్తున్నారు, పదహారు వందలకి ఇస్తారా అని బేరాలు ఆడతారు.
అయితే రోజు మొత్తం మీద ఒకళ్ళిద్దరే అన్న చనిపోయేది, మరి అలాంటప్పుడు మీకు ఎలా గడుస్తుంది రోజు?
అంటే ఇటు నుండి కాదు, చుట్టుపక్కల కూడా వస్తూ ఉంటారు కదా, వాళ్ళ ద్వారా తీసుకెళ్తూ ఉంటారు.
మీరు ఓన్లీ విజయవాడకైనా లేదంటే బయటికి ఎక్కడికైనా వేరే ఎక్కడికైనా పంపిస్తారా?
మనం ఇక్కడికి కొద్దిగా తక్కువకి ఇస్తామని అవుట్ ఆఫ్ మామూలు పక్క జిల్లాల నుంచి కూడా వచ్చి తీసుకెళ్తూ ఉంటారు. వాళ్ళు కూడా ఒక పది ఐదు అలా తీసుకెళ్ళి వాళ్ళు అటు అమ్ముకుంటారు మన దగ్గర.
అయితే ఈ పేటికలు ఒకటే తయారు చేస్తారా, ఇంకేమైనా తయారు చేస్తారా?
ఈ బ బడ్డీ కొట్లు ఇలా బల్లలు అవి అవి కూడా తయారు చేస్తాం. ఫస్ట్
అసలు మీ కష్టాలు ఎలా ఉన్నాయంటే ప్రభుత్వం మీకు ఏమన్నా సహాయకారాలు ఏమైనా అందిస్తుందా?
సహకారాలు అంటే ఈ రోడ్డు మీద కాలువ గట్టుమైనా చేసుకోవటం అనండి. అవతల కాలువ, ఇటు రోడ్డు, రోడ్డు మీద వస్తే పోలీసు వాళ్ళు ఊరుకోరు, వెనకాల అయితే కాలువ, ఎటు లేకుండా మధ్యలో సాగిస్తున్నాం. కానీ మాకు ఏదైనా దారి చూపించాలని అనుకుంటున్నాం. ఇది శాశ్వత పరిష్కారం అయితే అయితే ఇది కాదు. అది ఏదైనా ప్రభుత్వం మాకు చూపించి చేసుకోండి, ఒక షాపుల్లాగా కట్టిస్తే మాకు బాగుండిద్దని మేము ఆలోచిస్తున్నాం.
అన్న, వుడ్ వర్క్ చేసేవాళ్ళు కానీ వుడ్ వర్క్ అసోసియేషన్ దగ్గర నుంచి కానీ అసలు జనరల్గా ఎమ్మెల్యేలను కలవడం కానీ, మీకు అంటే ప్రభుత్వాలతో సంబంధం లేదు, ఎమ్మెల్యేలను కలవడం కానీ వాళ్ళకి మీ కష్టాలు ఎప్పుడైనా చెప్పుకోవడం కానీ ఏమైనా జరిగింది?
చెప్పామండి. ఇంతకుముందు వైసీపీలో ఫస్ట్ తెలుగుదేశంలో ఉన్నప్పుడు వాళ్ళు చెప్పారు, ఉంచారు. తర్వాత వెల్లంపల్లి గారు, ఇప్పుడు సుజనా చౌదరి గారు ఆయన కూడా చూస్తున్నారు. మన ముఖ్యంగా ఎంపీ గారు కూడా మాకు కొద్దిగా చూసుకుంటున్నారు. అది
అయితే మీకు మామూలుగా ఎక్కువగా ఎదురయ్యే ఇబ్బందులు ఏంటన్న మీకు?
పోలీసు వాళ్ళతో రోడ్ల మీద అంటే మనకు కూడా ఇబ్బంది, మనకు కూడా బాధేనండి. ఇప్పుడు దుమ్ము లెగిస్తాయా జనాల మీద పడుతుంటే మాకు కూడా ఉసురు అనిపిస్తూ ఉండేది. కానీ మాది పొట్టకూడు ఇదే కాబట్టి తప్పట్లేదు. అది రోడ్ల మీద మేకులు పడ్డాయి అనుకోండి, వాళ్ళు వెళ్ళే దారిలో గుచ్చుకుంటాయి, అది మాకు తెలుసు, నిజమే ఆ మాట. కానీ ఇది పొద్దున్న లెగిస్తే మాకు ఇదే, చదువు లేదు ఏమీ లేదు, చిన్నప్పటి నుండి ఇదే చేసుకుంటున్నాం, ఇదే బతుకుతున్నాం. అది ఏదంటే మాకు ప్రభుత్వం కొద్దిగా దయించి ఒక షాపు లాగా లాంచ్ చేసుకుని చేసి ఇంకా సంతోషం, మేము వాళ్ళకు రుణపడి ఉంటాం.
ఇంత కష్టంగా ఉన్నా కానీ ఈ ఎండలో ఈ వృత్తి చేసుకుంటా వస్తున్నారు. కానీ ఎవరైనా చనిపోతేనే మీకు గిరాకీ ఉండేది, మరి ఎలా ఉంటుంది?
అలాగే అలాగే వస్తూ ఉంటాయి, వెళ్తుంటారు. వస్తే వాండర్ కొట్టిపిస్తుంటారు కూలీకి. అది
మీరు కూలీకి వస్తారు ఇక్కడ, ఎంత మీ కూలీ?
కూలీకి వస్తారు. ఒక ఎనిమిది వందలు ఇస్తారు మాకు.
మామూలుగా ఒక పెట్టె అమ్మితే మామూలుగా ఎంత మిగిలింది?
వాళ్ళకు వాంటర్లు మిగిలిద్ది. మేము తెల్లారి వస్తాం, రాత్రి మూడింటికి రెండున్నర ఆ టైంకి వచ్చేస్తాము.
అంటే ఎవరైనా చనిపోయినా ఎక్కువ తెలిసే తెల్లవారుజామునే కాబట్టి మీకు అప్పుడు తెలుసు.
అవును, అది
ఎన్ని గంటల్లో పెట్టి తయారు చేస్తారు?
మేము రెండు గంటలు పట్టిద్ది ఒక బాక్స్ మొత్తం కంప్లీట్ నీట్గా చేసి ఇచ్చేయాలి.
అయితే ప్రభుత్వం దృష్టికి మీ కష్టాలు ఏమైనా తీసుకెళ్లారు? ఎవరైనా నాయకుల దృష్టికి కానీ ఇలా వుడ్ వర్క్ చేసుకుంటూ ఇలా వుడ్ వర్క్ చేసుకుంటూ కష్టాలు జీవనం సాగిస్తున్నాం కదా,
టీడీపీ టీడీపీ అవును, టీడీపీ తరఫు
అయితే మీకు ప్రభుత్వం నుంచి ఏమన్నా పథకాలు కానీ అలాంటివి ఏమైనా అందుతున్నాయి?
ఏం అందలేదండి. అంటే టీడీపీ తరఫు నుంచి మాకు స్థలాలు కొద్దిగా నిలబెట్టారు, చేసుకుంటున్నాము.
మీరు ముఖ్యంగా రోజు మొత్తంలో ఎదుర్కొనే ఇబ్బందులు ఏంటి?
మేము చేసుకోవాలి, తినాలండి, అంతే.
అంటే ఇబ్బందులు పోలీసుల పరంగా కానీ లేదంటే అధికారుల పరంగా,
పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు ఒకటి రోడ్డు పైన చేస్తున్నారండి. వాడికంటే ఉద్యోగం ఉంది, అలాంటి వాడు రోడ్డు పైన చేసేవాడు ఏముంది? ఇప్పుడు ఉద్యోగం ఉంది కాబట్టి ఏదైనా చలామణి చేయొచ్చు. ఆయనది డిపార్ట్మెంట్, ఆయన ఏదైనా చెప్పినా చెల్లిద్ది. రోడ్డు మీద కూలి చేసేవాడు చేసేవాడు ఏముంది? ఏ తీరా అంటే తీసేయాలి. ఆయనకి గవర్నమెంట్ ఉంది, మాకు లేదు కదా, లేబర్ కదా, కూలి పని చేసేవాడు కదా. అది కూడా ప్రభుత్వం ఆలోచించాలి కదా. అది
అంటే మీకు శాశ్వతంగా ఒక చోట పని చేసుకోవడానికి ఎక్కడైనా అవకాశం కల్పించాలని కోరుకుంటున్నారు?
ఇలాంటివన్నీ చూశారు, అంతే చెప్పారు. అంటే ఇప్పుడు దాకా ఏం కదపలేదు, ఇంకా ఏం కదపలేదు.
అయితే మీకు ఒక చోట కరెక్ట్ ప్రాపర్గా ఇస్తే మీరు పని చేసుకుంటాం.
చేసుకుంటాం.
అయితే తెల్లవారుజాము మూడు గంటల నుంచి ఈ పని ప్రారంభిస్తామని, అయితే ఎవరైనా చనిపోయింది తెలిసేది ముఖ్యంగా తెల్లవారుజామున ఎక్కువ తెలుస్తూ ఉంటాయి కాబట్టి ఆ సమయంలో వాళ్ళు ఫోన్ చేయగానే వచ్చి ఈ ప్రక్రియ మొదలు పెడతామని, రెండు మూడు గంటల్లో ఈ ప్రక్రియ మొత్తాన్ని పూర్తి చేస్తామని వారైతే చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు ముఖ్యంగా ఎదుర్కొనే సమస్యలు ఏంటంటే ముందుగా రోడ్డు మీద పెట్టుకుంటున్నారు కాబట్టి ట్రాఫిక్ పరంగా, ట్రాఫిక్ పోలీసుల పరంగా ఇబ్బంది అవుతుందని, దాని తర్వాత వీటి నుంచి వచ్చే మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటప్పుడు వచ్చే డస్ట్ వల్ల ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారని, అట్ the same time ఈ కొట్టే సూదుల వల్ల కానీ శీలల వల్ల కానీ పంచర్లు పడి వాహనదారులు కూడా ఇబ్బంది పడుతున్నారని, తమ వాళ్ళకి ఖచ్చితంగా ఒక ప్లాట్ఫామ్ అనేది వాళ్ళకి మంచిగా షటర్ అనేది ఏర్పాటు చేసి ఒక చోట షాపులన్నీ పెట్టుకోవడానికి ఒక వసతి అనేది ఏర్పాటు చేసి ఏది శాశ్వతమైన షాపుల నిర్మాణానికి సంబంధించి ఒక ప్రతిపాదనలు అనేది సిద్ధం చేసి వాళ్ళకు ఒక అవకాశం కల్పిస్తే అక్కడ పెట్టుకుంటామని వాళ్ళైతే చెప్పడం జరుగుతుంది. అయితే ఒక బాక్స్ మొత్తం మీద రెండు వేలు అనుకున్నా కానీ బేరాలాడి అటు ఇటు చేసి పదహారు వందలకి పదిహేను వందలకి తీసుకెళ్ళిపోతారు. ఒక బాక్స్ అమ్మితే మాకు వచ్చేది వంద రూపాయలు మాత్రమే అని చెప్పి చెప్తున్నారు. మరి కూలికి పనికి వచ్చే వ్యక్తి మాత్రం ఎనిమిది వందలు తీసుకెళ్తాడు. ఓనర్గా ఎవరైతే షాప్ పెట్టుకొని నిర్వహిస్తూ ఉంటారో అతను మాత్రం వంద రూపాయలు తీసుకువెళ్తున్నారని చెప్పి వీరైతే చెప్పడం జరిగింది. సో ఇది వారి జీవన స్థితిగతులు. అయితే మనం ఈ యాంగిల్లో చాలా మందిని చూడడం, కానీ ఇది కూడా ఒక వ్యాపారం, ఇది ఒక అవసరం తీర్చడానికి ఎవరో ఒకరు పని చేయాలి కాబట్టి చనిపోయిన వ్యక్తికి నిర్వహించే చివరి అంత్యక్రియల్లో ఇది చాలా కీలకమైన భూమిక పోషించే శవపేటిక. అయితే ఇందులో కూడా కోణాలు ఏంటంటే హిందూ మత ధర్మం ప్రకారం ఏమైనా పాడం మోసుకెళ్తారు, ముస్లిం కానీ క్రిస్టియానిటీ కానీ అయితే ఇలా ఈ శవపేటికలను తీసుకెళ్తూ ఉంటారు. సో ఇక్కడ కూడా కొద్ది క్రైటీరియా తగ్గుతుంది కాబట్టి, అంటే డిమాండ్ రోజు మొత్తంలో ఒకళ్ళు ఇద్దరే కాబట్టి పరిస్థితులకు అనుగుణంగా దాంతోపాటు గిట్టుబాటు ధరలు లేక ఇక వేరే వృత్తి చేసుకోలేక వంశపారంపర్యంగా వచ్చిన ఈ వృత్తుల్ని ఇలా కొనసాగిస్తున్నామని వీరైతే చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ రాంబాబుతో Lingareddy, Vijayawada, one India news.